Welcome back to Bigg Boss season nine result analysis. Bigg Boss Buzz interview చేసిన శివాజీ గారు uh, చేసిన బజ్ ఇంటర్వ్యూలు విత్ తనూజ గారితో మనం డిస్కస్ చేద్దాం. జరిగిన మెయిన్ హైలైట్స్ ఏంటంటే, uh, తనూజ గారిని క్వశ్చన్ అడిగారు శివాజీ గారు, ట్వంటీ ల్యాక్స్ ఆఫర్ చేసినప్పుడు తీసుకోవాల్సింది అని అనుకుంటున్నారా, రిగ్రెట్స్ ఏమైనా ఉన్నాయా, తీసుకోవాల్సింది కదా అని తనూజ గారిని శివాజీ గారిని అడిగితే, సో నేను డబ్బు కోసం పనిచేసే వ్యక్తిని కాదు, ఇక్కడ నేను ట్రోఫీ కోసం వచ్చాను, నాకు కప్పు ముఖ్యం, విన్నర్ కప్పు ముఖ్యం, ట్రోఫీ ముఖ్యమే కానీ మనీ కోసం కాదు. సో యాక్చువల్గా ఆ ట్రోఫీని తీసుకెళ్ళి మా తండ్రి గారైన పుట్టస్వామి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఇది నీ కూతురు అని చెప్పుకోవాలనిపించింది. సో నాగార్జున గారు కూడా ఆ చేవి పైకి లేపి విన్నర్ని అనౌన్స్ చేసే ముందు ఫస్ట్ నేను ఎదురుగా నిలబడిన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూశాను. సో అందరూ పేరెంట్స్, తల్లిదండ్రులు, ఫాదర్ మదర్ వచ్చారు, కానీ నాకు ఫాదర్ వస్తారేమో అనుకున్నాను కానీ రాలేదు. సో నాగార్జున గారు అనౌన్స్ చేసే ముందు నాకు ఫస్ట్ ఏమనిపించిందంటే, ఆ కప్పు గెలిస్తే ఫస్ట్ మా నాన్నగారి దగ్గర తీసుకెళ్ళి ఇది మీ కూతురు, సో గర్వంగా ఉండండి, సో ఈ ఫీల్డ్కి వచ్చినంత మాత్రాన నేనేమి మీరు అనుకున్నట్లు వేరే విధంగా మారలేదు, సో కాబట్టి నేను మీ యొక్క మీకు గర్వంగా, మీకు గర్వకారణంగా మీరు ఉండటానికే నేను ట్రై చేశాను, so you should be proud of me అని నేను చెప్పుకుందాం అనుకున్నాను. కానీ అది నేను కప్పు సాధించలేకపోయాను, అక్కడే డిసప్పాయింట్ అయ్యాను. సో అంతమించి ఏమి లేదు, నాకు ప్రజల అభిమానం ముఖ్యం ఇక్కడ, డబ్బులు కాదు. కానీ అది నేను మెండుగా సంపాదించాను. నా యొక్క ఫ్యాన్స్ కానీ ఆడియన్స్ కానీ ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే అది ఎస్పెషలీ నేను పుట్టిన Kannada at the same time, so నేను ఇక్కడ బాగా పేరు తెచ్చుకోవడానికి మెయిన్గా తెలుగు ఆడియన్స్ నాకు ఎంతో హెల్ప్ చేశారు. నేను ఇప్పుడు ఈ పొజిషన్లో ఉండడానికి గల కారణమే తెలుగు ఆడియన్స్ అని అంతకుముందు హౌస్లో కూడా చెప్పారు, ఇప్పుడు కూడా చెప్పారు. సో ఆడియన్స్ యొక్క అభిమానాన్ని, నా ఫ్యాన్స్ యొక్క అభిమానాన్ని నేను గెలుచుకున్నాను. సో కప్పు రాకపోయినా నేను అంతగా ఫీల్ అవటం లేదు. ఒకటే ఒకటి ఏంటంటే, మా నాన్నగారికి యాక్చువల్గా ఈ ఫీల్డ్కి రావటం, నేను ఈ ఫీల్డ్కి రావడం ఇష్టం లేదు, కానీ నేను సెవెంటీన్ ఇయర్స్ అప్పుడే ఈ ఫీల్డ్కి వచ్చాను. సో ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను, ఎన్నో కష్టాలు పడ్డాను, సో ఒక స్థాయికి వచ్చాను. ఈ స్థాయికి రావడానికి మెయిన్ నేను ఎంతో ప్రేమగా చూసుకునే ఆడియన్స్ కానీ అండ్ ఫ్యాన్స్ కానీ నాకు చాలా ముఖ్యం అనిపించింది. సో అందుకని వాళ్ళ యొక్క ఓటింగ్కి నేను వాల్యూ ఇద్దాం అనుకున్నాను. సో అందుకనే నేను ట్వంటీ ల్యాక్స్ ఆఫర్ చేసినా తీసుకోలేదు. సో కప్ అనేదే ప్రాధాన్యం అని చెప్పారు. మా మదర్ కూడా, మదరు అండ్ చెల్లి కూడా, సిస్టర్ కూడా అదే చెప్పారు, కప్పు మీద దృష్టి పెట్టు, మనీ కాదు ముఖ్యమని. సో అలాగే మా నాన్నగారు కూడా చెల్లి మ్యారేజ్ అప్పుడు కప్పు తీసుకుని రమ్మని చెప్పారంట. సో ఆ కప్పు వచ్చినట్టయితే మాత్రం తీసుకెళ్ళిపోయి మా ఫాదర్ ఎదురుగా గర్వంగా నిలబడి ఇది మీ కూతురు అని చెప్పుకుందాం అనుకున్నాను. సో అదొకటే జరగలేదు అని కొంచెం ఎమోషనల్ అయ్యారు. అట్ the same time అసలు మా నాన్నగారి పేరు, సో నేను చనిపోయేదాకా తనూజ పుట్టస్వామి అని పెట్టుకున్నాను, కావాలని పెట్టుకున్నాను, ఆయన యొక్క పేరు నిలబెట్టాలని. సో ఆయనకి గర్వకారణమైన కూతురులాగా, సో ఆమె చాలా పేరు సంపాదించి ఇది మీ కూతురు అని ప్రూవ్ చేసుకోవాలని. సో నా యాక్చువల్గా నా పూర్తి పేరు తనూజ పుట్టస్వామి కాదు, యాక్చువల్గా తనూజ అని, కానీ నేను తనూజ పుట్టస్వామిని కావాలనే పెట్టుకున్నాను మా ఫాదర్ పేరు ఈ ఫీల్డ్కి వచ్చినప్పుడు. అందుకని నా పేరు పక్కన ఎప్పుడు తనూజ పుట్టస్వామి అనేది ఉంటుంది. నేను చనిపోయేదాకా ఆ పేరు అలాగే ఉంటుంది. అది నాకు మా నాన్నగారి మీద ఉన్న ప్రేమ అని తనూజ గారు ఎమోషనల్ అవటం. సో అది విన్న శివాజీ గారు కూడా కాస్త ఎమోషనల్ అయ్యి, సో పుట్టస్వామి గారు కూడా బజ్ నుంచి డైరెక్ట్గా, సార్ పుట్టస్వామి గారు ఇది మీ కూతురు తనూజ గారు, సో ఎంతో ఎంతో మంది యొక్క ఆడియన్స్ని, ఫ్యాన్స్ యొక్క అభిమానాన్ని గెలిచారు. ఈరోజు కప్పు మిస్ అవ్వచ్చు, కానీ ప్రజల అభిమానాన్ని గెలుచుకున్నారు, పీపుల్స్ విన్నర్ అని పేరు తెచ్చుకున్నారు. సో మీరు చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. సో ఇది మీ తనూజ గారు గేమ్ కూడా ఆడపులిలాగా ఆడారు, అందుకని మీకు ఆ మూమెంట్ కూడా టైగర్ మూమెంట్ ఒకటి కూడా ఇచ్చారు తనూజ గారికి. ఆడపులిలాగా ఆడారు. ఇంతమంది జెంట్స్ మధ్యలో ఎక్కువగా అసలు ఎక్కువగా కలివిడిగా ఉండేది కాదంట, సింగిల్గా ఎక్కువ మందిలో ఉంటే ఎవరు ఏ మాట్లాడితే హర్ట్ అవుతారు అని చెప్పేసి చాలా రిజర్వ్డ్గా ఉండే పర్సన్ ఇంతమంది మధ్యలో సో అందరితో ఫ్రెండ్లీగా ఉంటూ సో ఎంతో స్పోర్టివ్గా ఒక రేంజ్లో ఆడి యాక్చువల్గా విన్నర్ అవ్వాల్సిన క్యాండిడేట్. సో రకరకాల కారణాలు వస్తున్నాయి, రకరకాల రీజన్స్ చెప్పుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ మనకు తెలియదు. సో ఓవరాల్గా దాదాపు తనూజ గారే విన్నర్, అంటే పీపుల్స్ విన్నర్, అంటే ప్రజల యొక్క మనసు గెలుచుకుంది, సో ప్రజల యొక్క అభిమానాన్ని గెలుచుకుంది, ఎంతోమంది ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ సో ఆ అభిమానం గెలుచుకున్న రన్నర్ అప్ అయినా సరే విన్నరే అన్నట్టు నైతికంగా ఆమె విజయం సాధించింది అని అందరూ చెప్పుకుంటున్నారు. సో కాబట్టి ఇండైరెక్ట్ పుట్టస్వామి గారికి కూడా శివాజీ గారు చెప్పేసరికి సో తనూజ గారు కూడా చాలా హ్యాపీ అయ్యారు. ఇంకో విషయం ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో ఒక చిన్న విషయం జరిగిందంట. అదేంటంటే మన శ్రీముఖి గారు ప్రదీప్ గారు ఇద్దరు హౌస్లోకి వచ్చినప్పుడు కాసేపు వాళ్ళతో సంభాషించిన తర్వాత మనకి వెళ్ళిపోతున్నప్పుడు శ్రీముఖి గారు తనూజ గారిని పిలిచి చెవిలో ఒక మాట చెప్పారు. అది అందరూ అబ్జర్వ్ చేశారు. మనం మళ్ళీ రీ వీడియో రీప్లే చేసి చూసుకుంటే మనకి తెలుస్తుంది. ఆ చెవిలో చెప్పింది ఏంటి అని రకరకాలుగా దాని మీద ఊహాగానాలు వస్తున్నాయి. సో అనఫీషియల్గా ఒక వార్త చక్కర్లు కొడుతుంది. అది ఏంటంటే మీరు రన్నర్ కాదు తనుజ, నువ్వు రన్నర్ కాదు, సారీ విన్నర్ కాదు రన్నర్ అప్, కాబట్టి ఆ ట్వంటీ ల్యాక్స్ క్యాష్ తీసుకోండి అని హింట్ ఇచ్చారంట. సో అది బిగ్ బాస్ టీం వాళ్ళు కావాలని చెప్పించారా అనేది కూడా ఒక వార్త చక్కర్లు కొడుతుంది. కావాలనే బిగ్ బాస్ తనుజ గారికి హెల్ప్ చేయాలని మన శ్రీముఖి గారి చేత ఏమైనా హింట్ ఇచ్చారేమో, ఒకవేళ తనే విన్నర్ అనుకుని ఆ ట్వంటీ ల్యాక్స్ తీసుకోపోవటం వల్ల తను నష్టపోతుంది కాబట్టి ట్వంటీ ల్యాక్స్ తీసుకొని వెళ్తే ఆల్రెడీ ఆమెకి రెమ్యునరేషన్ కూడా per week two and half to three three and half అంటున్నారు, అన్అఫీషియల్గా మనకు తెలియదు. సో ఓవరాల్గా ఆమెకి దాదాపు ఒక ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ దాకా వచ్చింది. ఇది ఒక ట్వంటీ ల్యాక్స్ తను కష్టపడినందుకు వస్తుంది, తీసుకుంటే బాగుంటుంది అన్నట్టు చెవిలో హింట్ ఇచ్చారు అని చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ మనకైతే తెలియదు కానీ బట్ ఈ వార్త బాగా అన్అఫీషియల్గా బిగ్ బాస్ అట్మాస్ పర్టికులర్ దీని దగ్గర నుంచి వస్తుంది. మరి ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు కానీ సో అదే కరెక్ట్ అయితే తను మళ్ళీ ఆడియన్స్ యొక్క ఓటింగ్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అంతకుముందు కూడా సెకండ్ ఫైనలిస్ట్గా తను సెలెక్ట్ అయినప్పుడు ఇమ్యూనిటీ ఇస్తాము, ఒక త్రీ ల్యాక్స్ ఇస్తే ఇమ్యూనిటీ ఇచ్చే సెకండ్ ఫైనలిస్ట్గా అనౌన్స్ చేస్తామంటే తను అప్పుడు కూడా నేను ఆడియన్స్ యొక్క ఓటింగ్కే ఇంపార్టెన్స్ ఇస్తాను కానీ మనీకి కాదు, ఆ మనీ తగ్గిందంటే విన్నర్ అయిన వాళ్ళకి ఆ మనీ తగ్గుతుంది కాబట్టి నేను ఆడియన్స్ ఓటింగ్కే ఇంపార్టెన్స్ ఇస్తానన్నారు. భరణి గారి యొక్క ఎలిమినేషన్ అప్పుడు కానీ దివ్య గారి యొక్క ఎలిమినేషన్ అప్పుడు కూడా సో తన దగ్గర ఉన్న పర్టికులర్ పవర్ అస్త్రాన్ని వాడి వేరే వాళ్ళని ఎలిమినేట్ చేస్తే, సో వేరే వాళ్ళని సేవ్ చేస్తే, ఎలిమినేట్ అయ్యే వాళ్ళని సేవ్ చేస్తే వీళ్ళు ఎలిమినేట్ అయ్యేవాళ్ళు. కానీ అప్పుడు కూడా ఆడియన్స్ యొక్క ఓటింగ్కే ఇంపార్టెన్స్ ఇస్తా అన్నారు. సో దీన్ని బట్టి తనూజ గారు ఓవరాల్గా తన యొక్క ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ యొక్క ఎమోషన్స్కి చాలా వాల్యూ ఇచ్చారని చెప్పాలి. సో అదే విషయం మనకి బిగ్ బాస్ హౌస్లో కూడా చెప్పారు. ఇక తెలుగు ఆడియన్స్ ఒకనొక టైంలో అందరూ సంభాషించుకుంటున్నప్పుడు తెలుగు ఆడియన్స్ వల్లే నేను ఈరోజు ఇక్కడ ఈ బట్టలు కట్టుకుంటున్నా, ఈ తిండి తింటున్నా సరే, ఇక్కడ ఉంటున్నా సరే, ఇదన్నీ because of Telugu audience, Telugu ఆడియన్స్కి నేను ఎంతో రుణపడుతున్నాను అని చెప్పారు. So at the same time Bigg Boss final trophy ఇది ఇచ్చేటప్పుడు కూడా తనూజ గారు చెప్పారు, తర్వాత రన్నరప్ మీరు, విన్నర్ కళ్యాణ్ పడాల గారు అని చెప్పిన తర్వాత తను కూడా ఆడియన్స్కి చాలా thanks అండి, మా ఫ్యాన్స్కి ఆడియన్స్కి నాకు ఓటింగ్ చేసిన ప్రతి ఒక్కరికి మీ అభిమానానికి నేను ఎంతో రుణపడి ఉంటాను అని కూడా చెప్పారు. సో అలాగే బిగ్ బాస్ బజ్లో కూడా సో నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్న ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్కి నేను వాల్యూ ఇద్దామనే ఉద్దేశంతోనే నేను ఆ ట్వంటీ ల్యాక్స్ తీసుకోలేదు అని తనూజ గారు చెప్ చెప్పేసరికి ఆమె యొక్క రేంజ్, ఆమె యొక్క ప్రెస్టేజ్, ఆమె యొక్క వాల్యూ ఒక రేంజ్లో పెరిగిందని చెప్పాలి. సో ఆ మీద ఉన్న అభిమానం ఆడియన్స్కి అండ్ ఫ్యాన్స్కి ఇంకా డబల్ త్రిబుల్ అయినట్టు అనిపించింది. ఓవరాల్ తను చెప్పేది ఏంటంటే తనకి మనీ కన్నా ట్రోఫీ ముఖ్యం. సో డబ్బు కోసం నేను ఆడలేదు, కేవలం ఆ ట్రోఫీ మనీ, ఆ ట్రోఫీ వస్తే అది నాకు చాలా బూస్టప్గా ఉంటుంది అని చెప్పగానే చెప్పారు. సో హౌస్లో కూడా మీకు ఇష్టమైన వ్యక్తి ఎవరు, సో ఎవరిని బాగా నమ్మారు, ఎవరి వల్ల మీకు మోరల్ సపోర్ట్ కానీ ఎవరిని మీరు ఎక్కువ లైక్ చేశారంటే కూడా సో ఎలాంటి భేషజాలు పోకుండా కళ్యాణ్ పడాల గారంటేనే నాకు చాలా ఇష్టం, ఇష్టమైన వ్యక్తి, నాకు బాగా కనెక్ట్ అయ్యాడు అంటే అక్కడ హౌస్లో యాజ్ ఏ ఫ్రెండ్గా. సో అదే విషయం కూడా హౌస్లో చెప్పారు, బయట కూడా చెప్పారు. సో మన మధ్య మధ్యలో ఉన్న బాండింగ్ ఓన్లీ ఫ్రెండ్షిప్ అని హౌస్లో చెప్పారు. At the same time Shivaji గారు గారు అడిగినప్పుడు కూడా so Kalyan is the best person in the house, so నాకు బాగా నచ్చిన వ్యక్తి కళ్యాణ్ పడాల గారే అని కూడా సో చెప్పడం తనుజ గారి యొక్క సంస్కారాన్ని మనకి తెలుపుతుంది. సో ఇలా రకరకాల రూమర్స్ ఎన్ని నడుస్తున్నా సరే తను అన్నింటిని తట్టుకొని ఫ్యాన్స్కి మాత్రం తను చాలా తన యొక్క అభిమానాలు ధన్యవాదాలు తెలుపుతూ పోస్ట్ కూడా పెట్టారు. ఇంకో విషయం అంటే మనీష్ మర్యాద గారు కొత్తగా ట్వీట్ అదే ముద్దు ముద్దు మాటలతో మందార పువ్వు చెవిలో పెడుతుందని ఒక డైలాగ్ అన్నప్పుడు హౌస్లో తనూజ గారు చాలా హర్ట్ అయ్యారు. సో ఆ ట్రోఫీ ఇచ్చేటప్పుడు కూడా పర్టికులర్ సినారియోలో మీరు ఎవరి దగ్గర సారీ కోరుకుంటున్నారా అంటే అప్పుడు మనీష్ గారు ఇలా అంటాం నాకు కొంచెం బాధేసింది అని అది చెప్పే లోపలే నాగార్జున గారు ఓ మందార పుష్పం చెవిలో పెట్టడమా అదేనా దానిలో ఏముందన్నట్టు కొంచెం కట్ చేసినట్టు అనిపించింది. సో మనీష్ గారు మనీష్ మర్యాద గారు ఏం ఫీల్ అయ్యారు ఏంటో కానీ ఈరోజు ఒక పెద్ద పోస్ట్ ఒకటి ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. సో తనూజ గారు సో గ్రేట్గా ఆడారు. నేను ఒక చెస్ ప్లేయర్ని, చెస్ ప్లేయర్లు క్వీన్ అటాక్ చేస్తారు, అలాగే క్వీన్ని ఓడించాలని చూస్తారు. అలాగే గేమ్లో చాలామంది ప్లేయర్స్ అలాగే ఆడారు, నేను కూడా అలాగే ఆడుకున్నాను. సో అది గేమ్లో భాగంలాగా మాట్లాడానే తప్ప వేరేగా ఆమెని ఇన్సల్ట్ చేయాలని కాదు. సో ఆమె ఆట తీరు కానీ, ఆమె యొక్క ఇంటెలిజెన్స్ కానీ, గేమ్లో తన ఆడిన తీరు నాకు చాలా బాగా నచ్చింది. సో ఆడ పులిలాగా ఆడింది. సో రియల్లీ గ్రేట్ ఆమె యొక్క వ్యక్తిత్వం కానీ, ఆమె యొక్క పోరాట ప్రతిభ ప్రతిభ కానీ నేను చాలా చాలా ఆశ్చర్యపోయాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో she is really ప్రజల యొక్క మనసును గెలుచుకుందామి. జస్ట్ యాక్చువల్గా విన్నర్ అవ్వాల్సిన వ్యక్తి జస్ట్ మిస్ అయ్యారు. బట్ ప్రజల యొక్క అభిమానాన్ని, ప్రజల యొక్క మనసుని ఆమె బాగా గెలుచుకున్నవారు అని తన యొక్క ప్రెస్ నోటు ఫ్యాన్స్కి and as well as Tanuja గారికి రిలీజ్ చేశారు. అంటే యాక్చువల్గా ఆ రోజు ఫంక్షన్లో కొన్ని కారణాల వల్ల ఎందుకనో ఏం చెప్పలేకపోయారు. సో సో అపాలజీ కూడా చెప్పారు ఆ లెటర్లో, దానికి సారీ కూడా చెప్పారు. ఆ రోజు అలా మాట్లాడకుండా ఉండాల్సింది యాక్చువల్గా అని చెప్పేసి సారీ కూడా కోరుకున్నారు. సో అది మనీష్ మర్యాద గారి యొక్క సంస్కారం. So at the same time మన హౌస్లో కూడా చూసాం, తనూజ గారితో ఎవరు ఇదైనా సరే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలిమినేట్ అవుతూ ఉంటారు. దానిలో రమ్య గారు, సో వీళ్ళందరూ భాగమే, అయేషా, రమ్య. సో అయేష గారు అఫ్కోర్స్ హెల్త్ ఇష్యూ వచ్చి వెళ్ళారు అనుకోండి. సో దాన్ని బట్టే మన తనూజ గారి యొక్క పవర్, ఫ్యాన్స్ పవర్ కానీ, సో తనూజ గారి యొక్క వాల్యూ కానీ, ఆమె యొక్క సంస్కారం కానీ, ఆమె యొక్క ఆట తీరు కానీ, సో ఆమె ఆడే గేమ్ స్ట్రాటజీస్ కానీ, సో ఒక రేంజ్లో ఉన్నాయని మనం చెప్పకనే చెప్పొచ్చు. సో ఇది ఇప్పటివరకు జరుగుతున్న గేమ్. రకరకాల ఈవెన్ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కూడా సో చాలా రూమర్స్. సో యాక్చువల్గా బిగ్ బాస్ విన్నర్ తనూజ గారే, కానీ కొన్ని ఆ కారణాలు ఈ కారణాలు వల్ల తనూజ గారు విన్నర్ కాలేకపోయారు అని రకరకాలుగా ఎన్నో అనుమానాలు, రూమర్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా ఏంటంటే బిగ్ బాస్ గేమ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా హైప్ ఇంకా తగ్గినట్టు అనిపించడం లేదు. సో ఇది ఎప్పటి వరకు ఉంటుంది, ఎలా దారితీస్తుందో అర్థం కావట్లేదు. సో కొంతమంది సెలబ్రిటీస్ పోస్టులు పెట్టడం, కొంతమంది తనూజ గారు సపోర్ట్ చేయటం, సో కళ్యాణ్ పడాల గారి యొక్క ఇది కూడా ర్యాలీ కూడా జరిగిందంట. సో సంతోషం, సో అందరూ హ్యాపీయే. బట్ గమ్మత్ ఏంటంటే మనకి ఇన్స్టాగ్రామ్ లైవ్లో వచ్చినప్పుడు కూడా సో తనూజ గారి మీద ఎవరు ట్రోలింగ్ చేయొద్దు, she my friend only. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు కలిసి మళ్ళీ ఫోటో దిగుతాము, ఆమెను కూడా ఇన్స్టాగ్రామ్లో ఆమె యొక్క పర్మిషన్ తీసుకుని యాడ్ చేస్తాను. సో తనూజ గారిని కూడా మనం ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేయడం అనేది ట్రీట్ చేద్దాం. ఆమెని ఎవరు అంతకుముందు ట్రోల్ చేసిన వాళ్ళు కూడా ట్రోల్ చేసి ఉంటే తనూజ గారికి, తనూజ గారి ఫ్యాన్స్ కూడా క్షమాపణ చెప్తున్నానని చెప్పడం కళ్యాణ్ పడాల గారి యొక్క సంస్కారం అని చెప్పాలి. సో ఈ విధంగా తనూజ గారు కూడా బిగ్ బాస్ బజ్లో కూడా కళ్యాణ్ గారు మంచి ఫ్రెండ్ అని చెప్పారు. సో ఇవన్నీ వాళ్ళిద్దరూ ఇంకా ఫ్రెండ్లీగానే ఉన్నారు, వాళ్ళు ఏమి ఎనిమిటీ ఏం లేదు. సో కాబట్టి వీళ్ళంతవరకు ఏ కారణాల వల్ల తనూజ గారు విన్ అయ్యారు రియల్గా, యాక్చువల్గా ఒకటి ఒకటి ఏంటంటే ఆ డేటా ఒకటి ఇచ్చినట్టు సరిపోయేది. సో ఒక డేటా అంటే ఎవరికి ఎంత ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది అనేది చాలామంది ఎస్పెషల్లీ తనూజ గారి ఫ్యాన్స్ యొక్క కోరిక. సో అది ఒకటి అనౌన్స్ చేసి ఉంటే బాగుండేది, క్లారిటీగా ఉండేది, కానీ అది చెప్పలేదు అనేది తనూజ గారి ఫ్యాన్స్ యొక్క సంతృప్తి. అది కరెక్ట్ అనిపిస్తుంది ఒక విధంగా చూస్తే. సో యాక్చువల్గా ఆ అవార్డు విన్ మనకి అనౌన్స్ చేసేటప్పుడు కళ్యాణ్ గారికి ఎంత వచ్చింది, తనూజ గారికి ఎంత పర్సంటేజ్ వచ్చింది, సో కాబట్టి కళ్యాణ్ గారు విన్నర్ అని చెప్పడం కానీ, లేదు ఇద్దరికి క్లోజ్గా నెక్ టు నెక్ ఉంటే సో మనం అనుకున్నట్టు అంతమంది వీడియోలో మాట్లాడుకున్నప్పుడు రెండు భాగాలుగా రెండు ఈక్వల్గా డివైడ్ చేసి ఇద్దరికి అసలు ఇచ్చినట్టయితే ఇంకా బాగుండేది అని అనుకున్నాం. సో అలా జరగలేదు. దానివల్లే ఇలా రకరకాల అనుమానాలు, సో రకరకాల సందేహాలు, సో అవి ఎంతవరకు నిజం, సో ఎంతవరకు కాదు, లోగుట్టు పెరుమాళ్ళకి ఎరుక అన్నట్టు సో ఏం జరిగింది అసలు అనేది మనకు తెలియదు. సో భవిష్యత్తులో తెలియకపోవచ్చు, తెలియ మెల్లిమెల్లిగా కొన్ని లీకుల ద్వారా కొన్ని కొన్ని ఈ వాళ్ళ ద్వారా అఫీషియల్గా అన్అఫీషియల్గా ఏమన్నా బయటకు రావచ్చు. సో ఇలాంటి విషయాలు సహజంగా బయటకు రావు, ట్రాన్స్పరెంట్గా జరిగి ఉండొచ్చు, జరగ జరగకపోయి ఉండొచ్చు. సో ఏం జరిగిందో ఎవరికి తెలియదు. కాబట్టి ఓవరాల్గా గేమ్ అయిపోయింది. బట్ తనూజ గారు మాత్రం పీపుల్స్ విన్నర్, ప్రజల మనసు మాత్రం. సో ఇప్పటికి కూడా చూడండి, రన్నర్ అప్ అయినా సరే సో ఎవరి నోట వింటున్నా తనూజ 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 గారు అనే పేరు. సో దాన్ని బట్టే తను ఫ్యాన్స్ యొక్క మనసుని ఎంతగా రంజింపజేసింది, ఎంతగా గెలుచుకుంది అనేది మనం అనుకో ఈజీగా చెప్పుకోవచ్చు మనం. So that is all about Buzz interview with Tanuja గారు. సో నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దీని మీద కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ భలారే డింబకాని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ మీద మనం డిస్కస్ చేసుకుంటూ మాట్లాడదాం. కొత్త కొత్త అప్డేట్స్ వస్తున్నాయి, ఈ రోజు కొన్ని అప్డేట్స్, రేపు అసలు యాక్చువల్లీ బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా దీని మీద ఇంకా అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి, ఇంకా బజ్ ఇంకా వాడి వేడిగా చర్చలు జరుగుతూనే ఉన్నాయి సోషల్ మీడియాలో. కాబట్టి మనం కొత్త కొత్తగా వచ్చే న్యూస్ గురించి వాటి గురించి మనం మాట్లాడుకుందాం. సో క్రిస్టియన్ సోదరులందరికీ happy Christmas. So wish you happy Christmas. So this is all about Bigg Boss result analysis. So please subscribe my channel Bhalare Dimbaka. Jai Hind.